శ్రీ విష్ణు ఇంటీరియర్ వర్క్స్ మన దర్శిలో క్వాలిటీ ఇంటీరియర్ వర్క్ కోసం నూతనంగా ప్రారంభించబడినది Shri Vishnu interior works. Reasonable rates తో క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వడం మా ప్రధాన లక్ష్యం. మా ప్రత్యేకతలు మాడ్యులర్ కిచెన్స్ లలో L shapes, U shapes, parallel shapes, customized wardrobes, TV units మరియు బెడ్ బ్యాక్ ప్యానల్స్, ఇలా అన్ని రకాల ఇంటీరియర్ వర్క్స్ చాలా క్వాలిటీగా ఫాస్ట్ డెలివరీ చేయబడును. ఫ్రీ సైట్ విజిట్ చేసి కొటేషన్ ఇవ్వబడును. మరిన్ని వివరములకు వెంటనే సంప్రదించండి. Shri Vishnu interior works, Addanki road, Darsi. Cell 9347252700.
వైద్య వృత్తిని సేవగా భావించి గ్రామీణ వైద్యులు సేవలందించాలని తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. దర్శి మండలం చలివేంద్ర కొండ వద్ద ఆర్ఎంపీ, పీఎంపీ ప్రజా వైద్యుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్మించనున్న కమ్యూనిటీ హాలుకు డాక్టర్ లక్ష్మి, డాక్టర్ లలిత్ సాగర్ దంపతులు శంకుస్థాపన చేశారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, ఏఎంసీ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, ఆర్ఎంపీల జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి, దర్శి టౌన్ అధ్యక్షులు చిన్న తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
యాబలవీర్యబలాభిషే సమస్వనే ప్రస్తుతే ముంచిత్మకం ఫలాయ సమయామి. నమస్తే రుద్రవన్నవదమే నమస్తే సుధర్మణే ఆపలవీర్యబలాభిషే సమస్వనే ప్రస్తుతే ముంచిత్ అనుగ్రహ దేవత నమో నమః. నమస్తే రుద్రదేవత నమో నమః.
తరపున కూడా ఎప్పుడు మా సపోర్ట్ మీకు ఉంటుంది. అట్లాగే మీ అందరూ కూడా గుర్తించండి, ఎవరు మీకు అందుబాటులో ఉన్నారు, ఎవరు మీరు అడిగిన వెంటనే మీకు స్పందిస్తున్నారు అనేది కూడా మీరు ప్రజల్లో కూడా తీసుకెళ్ళండి. కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషిని తీసుకెళ్ళండి. మీ ఆర్ఎంపీ డాక్టర్స్ అందరికీ మా హాస్పిటల్ తరపున కూడా ఎప్పుడు మాకు సపోర్ట్ అందిస్తాము. పర్సనల్గా కూడా మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం, మంచి సపోర్ట్ ఇస్తాము.
ఖచ్చితంగా మేము కూడా మీకు సపోర్ట్గా ఉంటాం. అది సభాముఖంగా మేము చెబుతున్నాం. ఖచ్చితంగా మేము అందరం కూడా మీకు సపోర్ట్గానే ఉంటాం. ఇటు పక్కకు పోయే సమస్య లేదు. అది.
అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు అండగా మీరు అడిగినట్టుగా ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కోసం ఒక స్థలం ఏర్పాటు చేస్తామని, ఇప్పటి వరకు జిల్లాలో ఎక్కడా కూడా మీ అసోసియేషన్ సంబంధించి ఇట్లాంటి కమ్యూనిటీ హాల్ ఎక్కడా లేదు అని మా నోటీస్లోకి తీసుకొచ్చారు. కొద్ది తేడాతో నేను ఓడిపోయినా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎప్పుడు కూడా ఎలక్షన్ హామీలన్నింటినీ మేము ఎట్లయితే నిలబెట్టుకుంటున్నామో అట్లాగే మేము పర్సనల్గా ఆర్ఎంపీలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకొని ఎంఆర్ఓ గారి సహకారంతో ఈ స్థలం కేటాయించడం, అట్లాగే మీరు ఇవాళ ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా మీ అందరికీ అభినందనలు. డాక్టర్స్ యొక్క మీ ప్రాక్టీషనర్స్గా ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న చిన్న ఇబ్బందులకి ఏదన్నా దగ్గు, జలుబు, జ్వరం.